ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అభిరామి స్తోత్రం గురించి, దానికి సంబంధించిన స్టోరీని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అభిరామి అమ్మవారు స్వామివారు అమృతకటేశ్వరుడిగా తిరుక్కడియూర్ అనే ఊరు తమిళనాడు ప్రాంతంలో ఉంది. ఇక్కడే మార్కండేయుడి కోసం వచ్చిన యమధర్మరాజుని స్వామివారు సంహరించినట్టు ఇక్కడ స్వామివారిని అమ్మవారిని అభిరామిగా కొలుచుకుంటారు. పూర్వము అభిరామి భట్టు అనే ఒక అమ్మవారి ఉపాసకుడు ఉండేవారు. అతను అమ్మవారి ధ్యానంలో ఉండేవారు. పూర్వం ఒక రోజున ఆ ఊరిని పాలించే రాజు అక్కడికి వస్తాడు. అప్పుడు అందరూ లేచి నిల్చుంటారు. కానీ ఈ అభిరామి లేచి నిల్చోడు. ఆ రాజు ఎందుకు నిల్చోలేదు అని అడుగుతారు. అక్కడి వాళ్ళంతా అతను ఒక సన్యాసి అని చెప్తారు. కానీ అభిరాముని చూసిన ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఏం తిథి అని అడుగుతాడు. అప్పుడు ఆ అభిరామి ఈ రోజు పౌర్ణమి అంటాడు. కానీ ఆ రోజు అమావాస్య. సరే అయితే నేను రాత్రికి వస్తే నాకు పూర్ణచంద్రుని చూపిస్తావా అంటే సరే అని అంటాడు. అతను అమ్మవారి ధ్యానం. రాత్రికి రాజు వచ్చి పూర్ణచంద్రుని చూపించమనగా అతను అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారిని వేడుకోగా అమ్మవారు తన చెవి తాటంకముని ఆకాశం పైన విసరగా అది ఒక పూర్ణచంద్రుడిగా ఆ రాజుకి కనపడుతుంది. అప్పుడు ఆ రాజు ఆ అభిరామి కాళ్ళ మీద పడి క్షమించమని కోరుకుంటాడు. అప్పుడు ఈ అభిరామి భట్టు అమ్మవారి స్తోత్రాన్ని రచిస్తాడు. అదే అభిరామి స్తోత్రం.